News. మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నానని, టీడీపీ అధిష్టానం సీట్ ఇస్తుందన్న నమ్మకం ఉందని టీడీపీ మాజీ ఎమ్మెల్యే kalavapudi siva ధీమా వ్యక్తం చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న పార్టీ సూచన మేరకు ఎంపీగా పోటీ చేశానన్నారు. మిత్రుడు రఘురామకృష్ణంరాజు ఈసారి ఎంపీగా పోటీ చేసి కేంద్ర మంత్రి కూడా అవుతారని జోస్యం చెప్పారు. నియోజకవర్గంలో అందరినీ కలుపుకొని వెళ్లి టీడీపీని గెలిపిస్తానని అంటున్న కలవపూడి శివతో మా ప్రతినిధి భార్గవ్ ఫేస్ టు ఫేస్.
ఎన్నికలు ముందున్న వేళ పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఇంకా టికెట్లు దాదాపు ఖరారు కానిటువంటి పరిస్థితి కూడా ఉంది. ప్రస్తుతం మాజీ ఎమ్మెల్యే kalavapudi siva ఇప్పుడు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఉండి నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించారు, నర్సాపురం పార్లమెంట్ నుంచి కూడా గత ఎన్నికల్లో పోటీ చేశారు. రాబోయే ఎన్నికల్లో ఎలా ముందుకెళ్ళబోతున్నారు? సంక్రాంతిని ఎలా జరుపుకున్నారు?
ముందుగా అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మా పశ్చిమ గోదావరి జిల్లా అనేటప్పటికీ సంస్కృతి సంప్రదాయాలు సంక్రాంతికి పెట్టింది పేరు. వివిధ ప్రాంతాల నుంచి అందరూ కూడా బంధుమిత్రులు వచ్చి అందరూ కూడా సంతోషంగా సంక్రాంతి సంబరాల్లో పాల్గొంటున్నారు.
అంటే ఎన్నికలు రాబోతున్నాయి, మళ్ళీ మీరు ఎమ్మెల్యేగా పోటీ చేయాలని లేదంటే ఎంపీగా పోటీ చేస్తారని మీ అభిమానులు కానీ టీడీపీలో మీ నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు కూడా కోరుతున్నారు. ఇప్పటికే మీ దృష్టికి కూడా తీసుకొచ్చారు. మీరు వారికి ఎటువంటి సందేశాన్ని ఇవ్వదలుచుకున్నారు?
మన నరసాపురం పార్లమెంటు సభ్యులు రఘురామకృష్ణరాజు గారు మళ్ళా నరసాపురం పార్లమెంటు ఎంపీగా కంటెస్ట్ చేస్తారు. ఆయన ఎంపీగా గెలుస్తారు. అట్లాగే కేంద్ర మంత్రి కూడా అవుతారు. అట్లాగే నేను ఉండి రెండు సంవత్సరాలు రెండు పర్యాయాలు మా ఎమ్మెల్యేగా చేశాను కాబట్టి అప్పుడు పార్టీ ఆదేశానుసారం నేను ఎంపీగా కంటెస్ట్ చేయడం కూడా జరిగింది. యాక్చువల్ రఘురామకృష్ణరాజు గారు నేను బాగా మిత్రులు, ఆప్తులు. మాకు రఘురామకృష్ణరాజు గారు కూడా శ్రేయోభిలాషి. అప్పుడు పార్టీ అధిష్టానుసారం ఆయనతోటి ఆయనకి ఎగ్నెస్ట్గా కూడా నేను కంటెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు నేను ఉండి నియోజకవర్గాన్ని ఆశిస్తున్నాను. అధిష్టానం ఆదేశం ప్రకారం వెయిట్ చేస్తున్నాను.
అంటే సిట్టింగ్ ఎమ్మెల్యే కానీ ఇక్కడ రామ రామరాజు ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది.
నేను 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 ఆ రోజు సిట్టింగ్ నుంచే కదా చంద్రబాబు నాయుడు గారు నన్ను పార్లమెంట్కి పార్టీ అధిష్టానం ఆదేశానుసారం నేను సిట్టింగ్ నుంచే ఎంపీ కింద వెళ్ళాను. ఈసారి నేను ఉండి ఆశిస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారి పార్టీ అధిష్టానం కోసం ఆదే వారి ఆదేశాల కోసం ఎదురు చూస్తున్నాను.
అంటే
రెండు వేల తొమ్మిదిలో నేను పద్దెనిమిది వేల మెజార్టీతో గెలవడం జరిగింది. అప్పుడు ప్రతిపక్షం ఎమ్మెల్యేగా ప్రజల సమస్యలన్నింటినీ కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టి సఫలీకృతం కూడా ప్రజల అభిమానాన్ని చూరగొన్నాం. అట్లాగే రెండు వేల పద్నాలుగులో ముప్పై ఎనిమిది వేల మెజార్టీతోటి ప్రజలు నన్ను ఆశీర్వదించారు. మనం అభివృద్ధి సంక్షేమ ఫలాల్ని ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి సమర్థవంతంగా నియోజకవర్గానికి అందించి జీడిపిలోనే రా ఆంధ్రప్రదేశ్లో మన ఉండి నియోజకవర్గాన్ని ద్వితీయ స్థానంలోకి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోటి తీసుకురావడం జరిగింది. ప్రధానంగా ఆక్వా రంగాన్ని, వ్యవసాయ రంగాన్ని బాగా అభివృద్ధి చేయటం జరిగింది. అట్లాగే రెండు వేల పంతొమ్మిదిలో మన నేను థర్టీ పర్సెంట్ ఎమ్మెల్యేగా క్యాంపెయిన్ కూడా చేసుకున్నాను. పార్టీ ఆదేశానుసారం మన ఎంపీ కింద వెళ్ళి నేను మన రఘురామకృష్ణరావు గారు ఎంపీగా గెలవటం. ఇప్పుడు తిరిగి నేను నా ఉండి కాన్స్టిట్యున్సీ ప్రజల అభిష్టం మేరకు నేను ఉండి టీడీపీ ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయాలని ఆశాభావంతో ఎదురు చూస్తున్నాను. అధిష్టానం ఆదేశం కోసం ఎదురు చూస్తున్నాను.
అంటే మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా గెలవడం జరిగింది. తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అధికారం రాకపోయినా మీరు ఎమ్మెల్యేగా పో పోరాటాలు చేశారు. అటు ప్రభుత్వంపై జలదీక్షలు చేయడం కానీ, నడి రోడ్డుపై కానీ, లేదంటే ఇతర అనేక రకాలుగా పోరాటాలు చేశారు. మరి ఇంకా మీ నియోజకవర్గంలో ఎటువంటి సమస్యలు ఉన్నాయనుకుంటున్నారు? వాటికి సంబంధించి ఎన్నికల్లో ఏ విధమైనటువంటి హామీ ఇవ్వబోతున్నారు ప్రజలకి?
నేను యాక్చువల్గా ఉండి నియోజకవర్గంలో ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు చేశాను. ప్రతిపక్ష ఎమ్మెల్యేగా పోరాటాలు చేసి ప్రభుత్వం దృష్టిలో కార్యక్రమ సమస్యలన్నింటిని పెట్టాను. అభివృద్ధి ఫలాలు కూడా అధికార పార్టీలో ఉండగా ఎన్నో కార్యక్రమాలు చేశాము. ప్రధానంగా మనకి డెల్టా ప్రాంతం కాబట్టి రవాణా వ్యవస్థ బాగా అస్తవ్యస్తమైంది. ఆర్అండ్బి రోడ్లు, ఆ రోడ్లన్నింటినీ కూడా సీసీ రోడ్లు నిర్మాణం చేస్తే పగడ్బందీగా ఉంటాయి. అట్లాగే మాకు ప్రధానంగా కోపెల్ల బ్రిడ్జ్ ఒకటి, అట్లాగే ఉండి బ్రిడ్జ్ ఒకటి ఉన్నాయి. ఆ ఉండి బ్రిడ్జ్ అప్పుడు నేషనల్ హైవే, అట్లాగే బైపాస్ వస్తుందని అప్పుడు అలా లేట్ చేశారు. కోపెల్ల శాంక్షన్ చేశారు కానీ కాంట్రాక్టర్ ఆలస్యమైంది. అట్లాగే మాకు మంచినీటి సమస్య కూడా బాగా ఎక్కువ ఉంది. శివ మన గోదావరికి శివారు, అదేవిధంగా ఆక్వాకల్చర్ ఉండటంతో మొత్తం అంతా వాటర్ అంతా కలుషితమైన పరిస్థితి ఉంది. ప్రధానికంగా అందరికీ రహదారులు మ్యాక్సిమం నిర్మించాం. మిగిలినవి కంప్లీట్ చేస్తూనే పూర్తి స్థాయిలో మంచినీటి వసతిని ఏర్పాటు చేయాలి. అట్లాగే గృహ వసతిని కూడా మనం ఏర్పాటు చేయాలి. ఇక్కడ ప్రభుత్వాలు లక్ష రెండు లక్షలు ఇస్తున్నాయి, దాంతో ఇల్లు అవ్వట్లేదు. వాళ్ళేమో పది లక్షలు అయ్యి ఖర్చు అప్పుల పాలు అవుతున్నారు. అలా కాకుండా ఈసారి ప్రభుత్వం కూడా మంచి పరిశీలన చేస్తూ ఉంది. కొంత ప్రభుత్వం నుంచి సబ్సిడీ రూపంలో ఇచ్చినా కొంత రుణ రూపంలో అందజేసి వాళ్ళు అప్పుల పాలు అవ్వకుండా గృహ నిర్మాణాన్ని సమర్థవంతంగా చేసి ప్రతి ఇంటికి కూడా పక్కా ఇల్లు ఉండే విధంగా, అదేవిధంగా ఉపాధి అవకాశాలు కూడా లేవు, అందరికీ కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపరిచి పేదరికం లేని సమాజం నిర్మించడానికి శక్తివంచన లేకుండా కృషి చేయడం జరుగుతుంది. అప్పుడు.
Sir thank you. అది చూస్తే ఉండి నియోజకవర్గంలో దాదాపు రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసి ఆ తర్వాత ఎంపీగా కూడా పోటీ చేసినటువంటి kalavapudi siva ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సమస్యలన్నీ కూడా తనకు తెలుసు. ప్రతి ఒక్కటి కూడా పరిష్కరిస్తాను, అధిష్టానం సీట్ ఇస్తే కనుక ఖచ్చితంగా తాను నిలబడి విజయాన్ని సాధిస్తాను, మరోసారి ఉండి నియోజకవర్గ ఖాతాలో తెలుగుదేశాన్ని వేస్తానంటూ కూడా ఆయన ధీమా వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మహేంద్రతో భార్గవ్, iNews.